హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి నా జర్నీ మొత్తం చూసేసేయండి. మా ఊరు నుంచి బెంగళూరు వెళ్ళే వరకు నేను ఎక్కడెక్కడికి వెళ్ళి ఎలా వెళ్తాను ఏంటని వీడియో మొత్తం చూస్తే మీకైతే అర్థమవుతుంది. ఇది మా ఊరు పూండి రైల్వే స్టేషన్. ఇప్పుడైతే 4 అవుతుంది. 4 గంటల నుంచి నేను స్టేషన్కి వచ్చిన వరకు చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే మా ఊరు బస్సు వస్తుంది అనుకున్న 4 గంటలకి బస్సు అయితే మిస్ అయింది. వేరే అబ్బాయికి వెళ్ళి పిలిచి వాళ్ళతో డ్రాప్ చేయించుకున్నాను. ఇప్పటికైతే స్టేషన్ దగ్గరికి అయితే 5 అవుతుంది, వచ్చేసాను స్టేషన్ కాడికి. ఇప్పుడు చూడండి మంచు అయితే ఎంత పడుతుంది. ట్రైన్ అయితే ఎక్కిస్తాను. మా ఊరంటే పలాస దగ్గర అమలపాడు. అమలపాడు నుంచి పూండి రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. హాఫ్ అన్ అవర్ పడదు, ఒక 15 నిమిషాలు పడుతుంది అక్కడి నుంచి రావడానికి. కానీ ఇక్కడ రావడానికి చాలా చాలా కష్టము. మంచు చూసారా ఎలా పడుతుంది. ఇదైతే నేను విజయనగరంలో దిగాను. ఇది విజయనగరం బస్ స్టాండ్. అయితే ఈరోజు బస్సులన్నీ స్టాప్ అనమాట, రాలేదు. చూడండి హాస్టల్కి అయితే వచ్చాను. ఇక్కడ నుంచి అక్కడ బస్ ఎక్కి ఇక్కడికి హాస్టల్కి అయితే వచ్చాను పిల్లల దగ్గరికి. విజయనగరం దగ్గర పిల్లలు అయితే చదువుతున్నారు. వైజాగ్ దగ్గర అంటే విజయనగరం టు వైజాగ్ మధ్యలో ఉన్నారు పిల్లలు అయితే చదువుకుంటున్నారు. ఇక్కడికైతే వచ్చి వాళ్ళ సామాన్లు అన్నీ సర్దేసి ఆల్రెడీ సర్దుకున్నారు కొన్ని. అయితే ఇక్కడ మంచం మీద పెట్టుతున్నాడు చిన్నోడు, వాడు అయితే కొంచెం సర్దేసి వెళ్ళిపోదామని వచ్చానంట. చాలా అంటే చాలా తెల్లవారి 3 గంటల నుంచి వీళ్ళ కాడ రావడానికి ఇప్పుడైతే 11 అవుతుంది వచ్చాను. కానీ ఇక్కడైతే చాలా బాధ, ఏడుపు అన్నీ అయినవి. ఎందుకంటే లైఫ్లో ఒకటే చెప్తానండి అందరికీ, మన చుట్టూరు డబ్బు ఉన్న రోజులైతే ఈరోజు నాకు ఈ డబ్బు విలువ ఏంటని నాకు అర్థమైంది. ఎందుకంటే ఎంత బాధపడ్డానో, ఎంత ఏడ్చానో ఈరోజు నాకు తెలుసు. 1 ఇయర్ కా నుంచి పడుతున్న ఒక బాధ, ఈరోజు పడింది ఒక బాధ అంట, దానికి మించింది. అందరికీ చెప్తున్న ఒకటే మాట, డబ్బు ఉన్నప్పుడే డబ్బు విలువ తెలుసుకోండి, లేనప్పుడు బాధ కంటే ఉన్నప్పుడు తెలుసుకుంటే బెస్టు. శత్రువులు ఎక్కడో ఉండరండి, మన ఇంట్లోనే ఉంటారు. మనకాడ తినేసి మనకే మోసం చేస్తారు. ఆ సిచ్యువేషన్ నాకు జరిగింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు ఫీజు కోసం ఎంత బాధ అనిపించానో నాకు తెలుసు. పిల్లలకి లాస్ట్కి ఏమన్నారు, చదివించుకోలేవమ్మా, అనాథ హాస్టల్ వేసుకో అని చెప్పారనమాట. ఒకసారి నాకు బాధ అనిపించింది. అన్నీ ఉన్నాయి కానీ చదివించినాడికి ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల కట్టుకోలేకపోయినంట. ఈరోజు చూడండి జర్నీ అయితే ఇలాగ జరిగింది. పిల్లలు తీసుకొని బెంగళూరు వెళ్ళడానికి ఎంత ఇబ్బంది పడ్డానో నాకు తెలుసు. మన కాడ ఉన్నప్పుడు ఒకరు గట్టడం బదులు అదే జాగ్రత్త చేసుకుంటే మన పిల్లలకి ఎప్పటికైనా అవుతుంది.
చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఏం లేని వాళ్ళు హాస్టల్లో చదివిస్తున్నారు, కానీ అన్నీ లేనట్లు అయిపోయాము మేమైతే. ఈరోజు అంత బాధగా ఉంది. ఫస్ట్ సారి మీతో షేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే అంత బాధగా ఉందన్నమాట. 1 ఇయర్ కన్నా చదివిస్తున్నాము, ఎలాగోలాగ ఫీజు కట్టాం, కానీ లాస్ట్లో కడితే వదులుతాము అని సిచ్యువేషన్కి అయితే వచ్చింది. కట్టడానికి అయితే డబ్బులు లేవు. లాస్ట్కి ఒకటే మాట అన్నాను టీచర్కి, ఉంచేయండి పిల్లల్ని, అమౌంట్ పట్టుకొని వస్తాను అప్పుడు తీసుకెళ్తాను అన్నాను. కానీ ఆయనకు కూడా ఒప్పుకోలేదు. సరేలే అని ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి రికవర్ చేసుకొని తీసుకొచ్చానంట. మన పిల్లల్ని మనం చదివించేటప్పుడు కొంచెము జాగ్రత్తగా ఉండాలి చదివించుకోవాలంటే. ఓకేనండి, అయితే ఇక్కడ బ్రిడ్జ్ అయితే వచ్చింది, బాగుంది. నైటు అంతా 9కి ఇలాగ వచ్చిందంట విజయవాడ. బాగుందంట, ఆ లైటింగ్ అంతా బాగానే ఉంది. చాలా అంటే చాలా అసలు ట్రైన్ అయితే చాలా రష్గా ఉందండి. పండుగ సీజన్ కదా, కూర్చున్నాడు కూడా ప్లేస్ లేకుంది. మేమైతే ఇప్పుడైతే వచ్చేసాము బెంగళూరు. మా ఆయన అయితే వచ్చారు, ఇప్పుడు వస్తున్నాం అనమాట. ఓ హ్యాపీ అయితే లేదు మనసులో, కొంచెం బాధగానే ఇబ్బందిగానే ఉంది, హ్యాపీగా అయితే లేము. ఇప్పుడు మా పిల్లల బ్యాగులు చూడండి, బ్యాగ్ అయితే ఇచ్చాను, ఎన్ని తాళాలు కొనేసి ఇచ్చానో నాకైతే తెలియదు. అక్కడైతే చాలా పిల్లలైతే చాలా దొంగతనం చేసేవారు అనమాట. అసలు తాళం వేసినా కూడా సైడ్లు తీసి బట్టలు తీసి పట్టుకుని వెళ్ళిపోయి. ఇవైతే మా పెద్ద అబ్బాయివి చూడండి ఎలాగైతే మడత పెట్టుకుని తెచ్చాడు. దోబి ఉంటారు కానీ దోబికి అయితే ఎవడు బట్టలు ఇరుమట్టిగిడే ఉదుక్కుంటున్నా అని పెట్టుకుంటాడు. అసలు పిల్లలు అయితే హాస్టల్కి వెళ్ళగానే చాలా చాలా ఇబ్బంది పడ్డారు. దురదలు అయిపోవడము, జ్వరాలు వచ్చేయడము అవన్నీ చూడండి. మా చిన్నోడు తాళం తాళం తాళంలాగా ఉంచేసి ఇక్కడోటు అది జిప్ తీసేసి దాంట్లో స్నాక్స్ ఉంటాయి కదా అవి అయితే తీసుకుని తినేసేవాళ్ళు. అలాగే ఉంది చూడండి, తాళంలాగా ఉంది, ఆ జిప్ ప్యాక్ తీస్తారు. వీడు బట్టలన్నీ నీట్గా ఉంచుకుంటాడు, వీడు దోబీకి ఇస్తాడు. ఆడే కొంచెము ఆడమట్టగాడి తడుపుకుంటున్నాను అని తడుపుకుంటాడు అనమాట. చెప్పులు తెచ్చుకోయన్నాడు, అవి కూడా సూట్ కేసులో పెట్టుండు. ఆ నీట్గా ఏ వస్తువైనా నీట్గా ఉంచుకుంటాడు. బట్టలు కానీ బుక్స్ కానీ చదవడం అన్నీ వాడిని చదువుతాడు, కానీ కొంచెం టెంపర్ ఎక్కువ. అది ఇస్తావా నేను చదువుతాను అన్న లెక్కలో ఉంటాడు అంటాడు. చూడండి ఎన్ని రకాలు పెట్టాను, ఇంకా చాలా ఉంచాను. అవన్నీ ఎందుకు మొయ్యాలి 10 డేస్కి అని అవన్నీ అయితే అక్కడ ఉంచానుట. 10 డేస్కి అయినా కొంచెం కొంచెం బట్టలు వీడు దోబీకి వేయడం వల్ల వీడు నీట్గా ఉన్నాయి బట్టలు ఉంచుతాను. వాడు వేయలేదు కాబట్టి ఆడి బట్టలలో అయితే తెచ్చాను. చాలా బట్టలు ఉన్నాయి. అసలు ఈ హాస్టల్కి వెళ్ళారేమో కానీ అమ్మ ఈ బట్టలు కొనలేక అయితే మేమైతే చచ్చిపోయింది చూడండి. వాషింగ్ మిషన్ కూడా ఎన్ని బట్టలు వేసాను.
హాయ్ అండి, ఈరోజు మా వాళ్ళు అయితే హాస్టల్ నుంచి వచ్చారు. మార్నింగ్ నుంచి ఏం తిన్నాడో ఏంటో అడుగుతాం రండి. చిన్న, మార్నింగ్ నుంచి ఏం తిన్నావు?
నూడిల్స్.
మార్నింగ్ నా సాయంత్రం మధ్యాహ్నం.
అదే మార్నింగ్ వచ్చిన కానీ ఏమేమి తిన్నావు చెప్పు, హాస్టల్ నుంచి వచ్చిన కానించి.
చికెన్ బిర్యానీ. ఫస్ట్ అయితే చెప్పులు తిన్నాను, జీలకర్రలు తిన్నాను, జంతికలు తిన్నాను. Mutton biryani. Next ఇప్పుడు గుజ్జా సేవ తిన్నాను. ఇప్పుడు కూడా గుజ్జా సేవ తింటున్నాను.
Mutton noodles.
Popcorn తిన్నాను. అంటే
అలా ఏవి చెప్పుల ప్యాకెట్లు ఎన్ని ఉన్నాయి ఇంక చూపించు.
ఇంక ఈరోజుతో కట్టిన.
చూడండి, నేను తెచ్చిన ఊరు నుంచి ఇవన్నీ ఖతం అయిపోయినాయి.
చాలా తక్కువ తెచ్చాము
ఇప్పుడు ఇంకా మిక్సీ వేసుకుండు. అది పాప్కార్న్ ఎవరు చేసినారు?
ఆడ.
ఆవిడ ఆడ చూడండి, ఆడైతే మరి తిరగలేదు, తినుకొని కూర్చున్నాడు. అలాగ ఉంటుంది అనమాట వీళ్ళతో. నాకు హాస్టల్లోనే ఉన్న రోజులు ఏ టెన్షన్ ఉండదు. సరేలే, ఇంటికి వచ్చారు కదా. బాగుందా? నమ్మకం.
గుజ్జా సేవ.